ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ. మాతృదేవో భవ, పితృదేవ గురుదేవో భవ. శ్రీ గురు దత్తాత్రేయ దేవతోభ్యో నమః. తపస్వి జ్యోతిషాలయం భక్తులందరికీ, ప్రేక్షకులకు అందరికీ వందనములు. ఈరోజు మనం గత వారం రోజుల నుంచి వెళ్ళి మనిషి జాతకంలో రుణాలు ఏ విధంగా ఉంటాయని 9 రుణాల కోసం తెలుసుకుంటున్నాం. ఈరోజు దైవ రుణం ఎలా వస్తుందనేది దానికోసం తెలుసుకుందాం. కొంతమంది తెలిసి తెలియక దైవం పట్ల చేసే తప్పిదాలే ఈ దైవ రుణానికి కారణమవుతాయి. ఈ రుణం పొందిన వ్యక్తులు దైవం పట్ల నమ్మకం ఉండదు. కొన్ని సందర్భాల్లో ఇతరుల కోసం తాను దైవాన్ని ఆశ్రయిస్తాడు, కానీ దైవాన్ని మనసా వాచ కర్మేణ ఆరాధించడు. అవకాశం కుదిరినప్పుడల్లా వితండవాదం చేస్తుంటారు. ఇక భ్రూణ హత్య, పుత్రుడిని చంపటం, పెంపుడు జంతువులను చంపడం, గోహత్య వంటి మహాపాతకాలతో పాటు ఒక మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైతే దైవ రుణం పాలవుతారు. ఈ రుణం వలన ప్రధానంగా సంతానం బలహీనులవుతారు. ఈ రుణం వలన ప్రధానంగా సంతాన హీనత కలుగుతుంది, లేదా అంగవైకల్యంతో సంతానం కలుగుతుంది. సంతానంపై అనేక దుష్ప్రభావాలు ఉంటాయి. ఈ రుణం పాలైన వ్యక్తికి అధికమైన కుటుంబ సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతి, శారీరక బలహీనత, శ్రమ ఉంటాయి. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా ఆ రుణం తీర్చుకోవాలి. మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొని దైవ రుణం ఉందో లేదో తెలుసుకొని దానికి మేము పరిష్కారం చూపెడతాం. శ్రీ గురుభ్యో నమః.